హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో మరొక పథకం అయితే రద్దు కాబోతుంది. దాని స్థానంలో కొత్త పథకాన్ని తీసుకొస్తున్నట్టయితే మనకి న్యూస్ రావడం జరిగింది. ఆ పథకం ఏ పథకం రద్దు చేశారు, మళ్ళీ తీసుకొచ్చిన కొత్త పథకం పేరేంటి, ఈ వివరాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనకి తెలంగాణలో ఈ పథకం రద్దు చేస్తూ మరో కొత్త పథకాన్ని తీసుకొస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఆ పథకం పేరు చూసినట్లయితే గృహలక్ష్మి కింద గతంలో ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో సుమారు 80,000 మంది అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఈ పథకంలో చాలా అవకతవకలు జరిగాయని భావించిన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని రద్దు చేస్తూ దాని స్థానంలో మరో పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పథకం పేరే ఇందిరమ్మ ఇండ్లు. ప్రతి నియోజకవర్గానికి సుమారు 3,000 ఇండ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో 3,000 ఇండ్లు తీసుకురావడం జరుగుతుంది ఆ ప్రతి నియోజకవర్గానికి. సో కొత్త పథకానికి ప్రతి ఒక్కరికి ఏదైతే ఈ ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ప్రతి ఒక్కరు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. గృహలక్ష్మి పథకం కింద ఎవరైతే అప్లై చేశారో ఆ 80,000 అప్లికేషన్స్ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని స్థానంలో కొత్తగా ఇందిరమ్మ ఇండ్లను తీసుకురావడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్లను అయితే జూలై నెల నుంచి అమల్లోకి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. జూలై నెల నుంచి ఎవరైతే ఇల్లు లేని వారు ఉంటారో సో వారందరికీ ఈ డబ్బులు అందజేయాలని చెప్పి ప్రభుత్వం నుంచి న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏదేమైనా ఓవరాల్గా ఉన్న ప్రతి నియోజకవర్గం సుమారు 4,50,000 ఇల్లు వరకు కట్టించి తీరాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడం జరిగింది. సేమ్ ఇప్పుడు అదే విధంగా తీసుకొస్తామని చెప్పి భావిస్తున్నారు. దీనిపైన మీకున్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Have a nice day.